మేం తిడితే తట్టుకోలేవు, రేవంత్ తిట్ల పురాణం బంద్ చేయి. తిట్లు మాట్లాడి నువ్వు కదా సన్నాసి, నువ్వు ఫస్ట్ నువ్వు తిడితే ఆయన స్టార్ట్ చేసిండు, ఆయన దాటి నువ్వు తట్టుకోలేవు కదా. చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తాడు, చీకటి ఉంటేనే వెలుగు విలువ, చీకటి ఎవరు వెలుగు ఎవరు. మీరు పోయిన తర్వాత తెలంగాణకు స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చాయి బిడ్డ. తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. గత 10 సంవత్సరాలు తెలంగాణలో ఒక నియంత్ర రాజ్యం పెట్టరైపోయింది. మీలాంటి సన్నాసులు దద్దమ్ములు, మీ కల్వకుంట్ల సన్నాసులంతా రాబందులాగా రాక్షసులాగా పీక్కో తిన్నారు. ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు రా, చీకటి మీరు వెలుగు ఈ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పొచ్చు వాస్తవం కూడా. ఎందుకంటే ఇక్కడ ప్రజాస్వామిక పాలన ఉంది, సమస్యలు లేవని కాదు, సమస్యలు ఉన్నాయి. వాటిని ప్రశ్నించడానికి మాలాంటి గొంతుకలం ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని వెంటాడి వేటాడి తీరుతాం. దానిలో ఎలాంటి అతిశయోక్తులు, ఎలాంటి మీకు సందేహం అక్కర్లేదు వాస్తవంగా. కానీ ఇలాంటి సన్నాసులను మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా బొందబెట్టి తీరుతాం, బరాబర్ బొందబెట్టి తీరుతాం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి మన మంచికేట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి మీ యొక్క పతనానికి నాంది బిడ్డ, గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ నికృష్ట పాలన చూస్తూనే కేసీఆర్ గొప్పతనం అర్థమవుతుంది. కేసీఆర్ని ఎప్పుడో మర్చిపోయారు సన్నాసి, గుర్తుపెట్టుకో. నిన్ను హరీష్ రావుని కేసీఆర్ను త్వరలోనే ప్రజలు మర్చిపోతారు, మిమ్మల్ని బొంద పెడతారు, గుర్తుపెట్టుకో. 6 గ్యారంటీలు ఇవ్వకుంటే బొంద పెడతావట. ఎవరిని బొంద పెడతావు? ఇట్లాంటి పొగరబోతు మాటలు మాట్లాడే ఈ స్థితికి వచ్చారు బిడ్డ. కొంచెమైనా బుద్ధి లేకుండా మాట్లాడకు, తెలివితోటి మాట్లాడు. నీ అహంకారము, నీ పొగరు ఇవన్నీ కూడా ఆల్రెడీ దించుతాం, ఇంకా దించుతాం బిడ్డ, గుర్తుపెట్టుకో. రేవంత్ నీ జుట్టు మోడీ చేతిలో ఉందా? మరి మీ జుట్టు, మీ అయ్యే జుట్టు ఎవరి చేతిలో ఉంది? మోడీ చేతిలో లేదా? అందరి జుట్లు మోడీ చేతిలో ఉన్నాయి. బడ్జెట్లో ఏమి ఇవ్వకుండా మాట్లాడవేం? ఉప్పల్ మల్కాజ్గిరి సభలో కేటీఆర్ అంటూ అన్నీ ఇవే అహంభావం అహంకారపు పోకడలతోటి ఇంకా రాజకీయంగా ఈరోజు ఎదురెత్తున్నారు వీళ్ళైతే. వాస్తవం చెప్పాలంటే మేము తిడితే తట్టుకోలేవు, రేవంత్ తిట్ల పురాణం బంద్ చేయి. తిట్లు మాట్లాడి నువ్వు కదా సన్నాసి, నువ్వు ఫస్ట్ నువ్వు తిడితే ఆయన స్టార్ట్ చేసిండు, ఆయన దాటి నువ్వు తట్టుకోలేవు కదా. చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తాడు, చీకటి ఉంటేనే వెలుగు విలువ, చీకటి ఎవరు వెలుగు ఎవరు. మీరు పోయిన తర్వాత తెలంగాణకు స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చాయి బిడ్డ. తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. గత 10 సంవత్సరాలు తెలంగాణలో ఒక నియంత్ర రాజ్యం పెట్టరైపోయింది. మీలాంటి సన్నాసులు దద్దమ్ములు, మీ కల్వకుంట్ల సన్నాసులంతా రాబందులాగా రాక్షసులాగా పీక్కో తిన్నారు. ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు రా, చీకటి మీరు వెలుగు ఈ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పొచ్చు వాస్తవం కూడా. ఎందుకంటే ఇక్కడ ప్రజాస్వామిక పాలన ఉంది, సమస్యలు లేవని కాదు, సమస్యలు ఉన్నాయి. వాటిని ప్రశ్నించడానికి మాలాంటి గొంతుకలం ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని వెంటాడి వేటాడి తీరుతాం. దానిలో ఎలాంటి అతిశయోక్తులు, ఎలాంటి మీకు సందేహం అక్కర్లేదు వాస్తవంగా. కానీ ఇలాంటి సన్నాసులను మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా బొందబెట్టి తీరుతాం, బరాబర్ బొందబెట్టి తీరుతాం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి మన మంచికేట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి మీ యొక్క పతనానికి నాంది బిడ్డ, గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ నికృష్ట పాలన చూస్తూనే కేసీఆర్ గొప్పతనం అర్థమవుతుంది. కేసీఆర్ని ఎప్పుడో మర్చిపోయారు సన్నాసి, గుర్తుపెట్టుకో. నిన్ను హరీష్ రావుని కేసీఆర్ను త్వరలోనే ప్రజలు మర్చిపోతారు, మిమ్మల్ని బొంద పెడతారు, గుర్తుపెట్టుకో.
6 గ్యారంటీలు ఇవ్వకుంటే బొంద పెడతావట. ఎవరిని బొంద పెడతావు? ఇట్లాంటి పొగరబోతు మాటలు మాట్లాడే ఈ స్థితికి వచ్చారు బిడ్డ. కొంచెమైనా బుద్ధి లేకుండా మాట్లాడకు, తెలివితోటి మాట్లాడు. నీ అహంకారము, నీ పొగరు ఇవన్నీ కూడా ఆల్రెడీ దించుతాం, ఇంకా దించుతాం బిడ్డ, గుర్తుపెట్టుకో. రేవంత్ నీ జుట్టు మోడీ చేతిలో ఉందా? మరి మీ జుట్టు, మీ అయ్యే జుట్టు ఎవరి చేతిలో ఉంది? మోడీ చేతిలో లేదా? అందరి జుట్లు మోడీ చేతిలో ఉన్నాయి. బడ్జెట్లో ఏమి ఇవ్వకుండా మాట్లాడవేం? ఉప్పల్ మల్కాజ్గిరి సభలో కేటీఆర్ అంటూ అన్నీ ఇవే అహంభావం, అహంకారపు పోకడలతోటి ఇంకా రాజకీయంగా ఈరోజు ఎదురుతున్నారు వీళ్ళైతే వాస్తవం చెప్పాలంటే.